హాయ్ హలో ఎవ్రీవన్, ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయం భార్యాభర్తల బంధం. మనం ఎంతోమందిని చూస్తూ ఉంటాము, కానీ ఇప్పుడున్న భార్యాభర్తల కన్నా ఒకప్పుడు కనిపించిన భార్యాభర్తలు పాతకాలంలో కానీ మన తాత ముత్తాతలు కానివ్వండి, మన అమ్మమ్మలు కానివ్వండి, మన నాయనమ్మలు కానివ్వండి, వాళ్ళ బంధం ఎంత బాగుండేది. ఒకరికొకరు సర్దుకొని పోతూ పెద్ద పెద్ద కుటుంబాలలోనూ కలిసి మెలిసుండే కుటుంబాలు, ఒకరు ఆపనంటే ఒకరు ఈ పని, తోడికోడళ్ళతోనూ అత్తమామలతోనూ అమ్మా నాన్నతోనూ ప్రతి ఒక్కరితో ఎంతో సందడిగా, చదువుకున్న కోడలైనా చదువుకోని కోడలైనా సంసారానికి సర్దుకొని వాళ్ళల్లో వాళ్ళే ఐక్యంగా ఉంటూ ఎంతో బాగుండేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇప్పుడున్న సొసైటీలో ఉన్న భార్యాభర్తలు చిన్న చిన్న ప్రాబ్లమ్స్కే నువ్వింత అంటే నేనింత, నీకన్నా నేనెక్కువ అంటే నాకన్నా నువ్వెక్కువ అంటూ వెళ్తూ ఉంటాము. కానీ దీనివల్ల మనకి ఏమొస్తుందో ఒక్కసారి ఆలోచిద్దామా? మనము ఎన్నో చోట్ల ఎంతో చాలా అంగరంగ వైభవంగా పెళ్లి జరుపుకుంటాము, కరెక్టే కదా? డబ్బు ఉన్నా లేకున్నా అందరి మధ్యలో పూజారి దగ్గర భగవంతుడి దగ్గర ఒకరికొకరు తోడుగా కష్ట నష్టాల్లోనూ తోడుంటామని ఎంతో చక్కగా ఎందరి ఆశీర్వచనాలతోనో వివాహం చేసుకుంటాము. కానీ అవన్నీ ఆ కోపంలో, ఆ ఆవేశంలో, ఆ క్షణకాలంలో ఎలా మర్చిపోగలమో అర్థం కాదు కదా. అదే భార్యాభర్తల సంబంధం అంటేనేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఒక విషయం మనం గమనించాలి, ఏంటంటే ఇరుగు పొరుగు దగ్గర, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గర, ఆఫీస్లో కొలీగ్స్ దగ్గర కానివ్వండి, కొత్తగా పరిచయమైన వాళ్ళ దగ్గర కానివ్వండి, మనం అడుగుపెట్టిన అత్తమామల దగ్గర కానివ్వండి, ప్రతి ఒక్కరి దగ్గర సర్దుకొని అడ్జస్ట్ అయిపోయి పోతూ ఉంటాము. కానీ భర్త దగ్గర భార్య, భార్య దగ్గర భర్త ఎందుకు సర్దుకొని పోవడానికి కుదరదు? పోయిన కుటుంబాలు మాత్రమే సంతోషంగా ఎన్నో సంవత్సరాల వరకు బాగుంటుంది. కానీ మనం అక్కడ మాత్రమే సర్దుకోవడానికి ఎందుకు అంత నిర్ నిర్మోహమాటంగా ఇబ్బంది పడుతూ ఉంటామో తెలుసుకుందామా? మధ్యలో వచ్చిన పిల్లలు, మన తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, భార్య తల్లిదండ్రులు కానివ్వచ్చు, భర్త తల్లిదండ్రులు కావచ్చు, ఎవరును జీవితాంతం తోడుగా ఉండరు. పిల్లలు జీవితాంతం తోడుగా ఉండరు. వాళ్ళ సంసారాలలో, వాళ్ళ బంధాలలో, వాళ్ళ బాధ్యతలలో వాళ్ళు కూడా మనకి మధ్యలోనే దూరం అవుతూ ఉంటారు. చివరికి మనకి తోడుండేది భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమే కదా. ఈ చిన్న లాజిక్ మనం ఎందుకు మిస్ అవుతూ ఉంటాము? అలాంటప్పుడు మనం సర్దుకొని ఎందుకు పోము? వీరి దగ్గర మనం ఎందుకు ఆ బిగువ చూపించి బంధాన్ని దూరం చేసుకుంటూ ఉంటామో తెలియదు కదా. అందుకని ఇప్పటి నుంచి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా ఒకరికొకరు తోడుగా ఉండి ప్రతి కష్టంలోనూ నేనున్నానని భార్య భర్తకి, భర్త భార్య తోడుండేసి అందరి సంసారాల్లో ప్రతి ఒక్కరిది జ్వరం వచ్చినా కష్టం వచ్చినా ఎప్పుడైనా కానీ వాళ్ళకు వాళ్ళే తప్ప ఎవ్వరూ చేయరండి. అందుకని మనం తోడుగా ఉండేసి ఎంత సింపుల్గా తెంపుకోవడానికి ప్రయత్నించకుండా చేసిన మంచి పనులు, చేసిన ప్రేమగా ఉన్నప్పుడు చేసిన ఎన్నెన్నో ఉంటాయి. ఆ మెమరీస్ అన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటూ కాసేపు వచ్చిన చిన్న గొడవని, ఆ జరిగిన ప్రేమ విషయాలని కానివ్వండి, మనకి సపోర్ట్ చేసిన విషయాలను కానివ్వండి, మనకి తను లేకపోతే ఎంత కష్టమవుతుందనే విషయాలను గుర్తు చేసుకుంటూ ఎప్పటికీ బంధాన్ని విడిపోకుండా గట్టిగా పట్టుకొని డైవర్స్ అనే దూరాన్ని పెంచుకోకుండా ఇష్టంగా, తోడుగా, నీడగా ఉండి జీవితకాలం భార్యాభర్తలను కలిసి ఉంటే చాలా మంచిది. Thank you so much. తప్పు మాట్లాడుంటే క్షమించండి. నాకు అర్థమైంది, నేను నేర్చుకుంది చెప్పాను. Thank you so much.